తన స్వశక్తితో 10 మందికి ఆదర్శంగా నిలుస్తోంది శ్రీకాళహస్తి మండలంలోని తొండమాన్పురం గ్రామం ఎగువ వీధికి చెందిన నిర్మల అనే గృహిణి. స్వశక్తితో ఎదగాలనే ఆలోచనతో PMFI పథకం ద్వారా 2 లక్షల రూపాయలను రుణం పొంది పచ్చళ్ల వ్యాపారం నిర్వహిస్తోంది. తాము చేస్తున్న వెజిటేబుల్, నాన్ వెజిటేబుల్ పచ్చళ్ళు దేశ విదేశాలకు సరఫరా చేస్తున్నామని ఆమె తెలిపారు. దీంతో నెలకు 15,000 నుండి 20,000 వరకు సంపాదిస్తున్నట్లు వెల్లడించారు. తన స్వశక్తితో సొంత సంపాదనతో తన భర్తకు చేదోడు వాదోడుగా ఉంటూ తన కుటుంబానికి ఆర్థికంగా నిలవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ప్రతి మహిళ తన స్వశక్తితో ఆర్థికంగా నిలబడాలని ఆమె అన్నారు.
శ్రీ ప్రసూనాంబిక డ్వాక్రా గ్రూప్ నందు సభ్యురాలుగా ఉన్నాను. PMFME లోన్లో 2 lakhs తీసుకున్నాయి. ఉపాధి హామీ కింద ఊరగాయల లోన్, పికిల్స్ వ్యాపారం చేస్తున్నాము. ప్రతి నెల 15,000 to 20,000 ఆదాయం వస్తూ ఉంటుంది. దీనివల్ల కుటుంబ వృద్ధి, పిల్లల చదువు, ఆర్థికంగా పురోగతి బాగుంది. ప్రతి ఒక్క మహిళకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. దాన్ని గుర్తించి ముందుకు పోవాలి. ప్రతి ఒక్కరికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మళ్ళీ చెప్పండి. ప్రతి ఒక్క మహిళ కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇలాంటి పథకాలు ప్రయోగించి ఇచ్చి అభివృద్ధి సాగిస్తున్నందుకు ప్రధానమంత్రి గారికి కృతజ్ఞతలు.